జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయో అధ్యాయంలోని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై శ్లోకాల భావం తెలుసుకుందాము. మొదటగా ఇరవై ఎనిమిదవ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. సృజింపబడిన జీవులందరూ ఆదిలో అవ్యక్తములై మధ్యలో వ్యక్తములగుచున్నవి, నశించిన పిమ్మట తిరిగి అవ్యక్తములవును. అట్టి ఎడ దుఃఖించుటకు కారణమేమి కలదు అని భావము. ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్ వదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాపేనం వేద నచైవ కచ్చిత్. దీని భావము, కొందరు ఆత్మను అద్భుతమైన దానిగా గాంచుదురు, కొందరు దానిని అద్భుతమైన దానిగా వర్ణింతురు, మరికొందరు దానిని అద్భుతమైనదిగా విందురు, ఇంకొందరు వినిన పిమ్మటను దానిని గూర్చి ఏమాత్రము గ్రహింపకుందురు అని దీని భావము. ముప్పయో శ్లోకం. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం చోషితుమర్హసి. దీని భావము, ఓ భరతవంశీయుడా, దేహమందు వసించు దేహి ఎన్నడూనూ చంపబడదు, కావున ఏ జీవిని గూర్చియు నీవు దుఃఖింపనవసరము లేదు అని భావము. మిగతా శ్లోకాలు రేపటి వీడియోలో తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ.